ఇండో బ్రిటిష్ క్లినిక్ డ్ సర్జరీ దూరం నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ శ్వేత ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో క్యూట్ క్యూట్ నాటిగాలు ఉన్నారు ఆమె ఎవరో కాదు కేర్ ఆఫ్ కంచరపాలెంతో పరిచయం అయ్యి ఇప్పుడు కుమారి శ్రీమతితో పెద్ద హిట్ కొట్టిన ప్రణితా పట్నాయక్ గారు హలో అండి హాయ్ అండి ఎలా ఉన్నారు నేను బాగున్నా మీరు యా ఫైన్ అసలు ఏంటండి సక్సెస్ సీక్రెట్స్ ఏంటి అప్పుడెప్పుడో మొదలు పెట్టారు టూ థౌజండ్ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో కేర్ ఆఫ్ కంచరపాలెం తో మొదలు పెట్టి ఇప్పుడు రీసెంట్గా రెండు రోజుల క్రితం రిలీజ్ అయిన కుమారి శ్రీమతి మంచి హిట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ మీకు అండ్ మీ థ్యాంక్ యూ ఏంటి అసలు మీ సక్సెస్కి రీజన్ ఏంటి మంచి రోల్స్ పిక్ చేసుకోవడం అని నేను బలంగా నమ్ముతా అంతే ఇంకేం లేదు రోల్స్ అన్ని కూడా మీవేనా అంతే అండి అంటే క్యారెక్టర్ అంటే ఎవరు చూస్ చేస్తారు మీ పేరెంట్స్ లేకపోతే మీరా అయ్యో లేదు నేనే చూస్ చేస్తాను స్టోరీ అంతా స్టోరీ డిస్కషన్స్ అంతా మీరే వింటారా ఓకే సో అసలు ఎలా అండి ఎలా స్టార్ట్ అయింది మీ కెరియర్ అంటే ఇంత ఫోర్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ జర్నీ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిఫరెంట్ రోల్ మీది కంచర్పాలెం తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ కుమారి శ్రీమతి తీసుకుంటే మధ్యలో సీతారామం కానివ్వండి అండ్ మన నెట్ మూవీ కానివ్వండి ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేశారు అండ్ మధ్యలో పంచతంత్ర కథలు ఒకటి చేశారు అందులో కూడా ఎక్సలెంట్ రోల్ అసలు ఎలా ఇదంతా కంచర్పాలంతోనే స్టార్ట్ అయింది మొత్తం అప్పటి నుంచి ఆ సినిమా సక్సెస్ అయిన తర్వాత నాకు ఇలాంటి రోల్స్ చేస్తేనే నాకు బాగుంటుందేమో అని అనిపించింది అంటే ఇంటెన్సిటీ ఉన్న రోల్స్ మీనింగ్ ఫుల్ రోల్స్ యాక్టింగ్ కి స్కోప్ ఉన్న రోల్స్ సో అది చిన్నదైనా పెద్దదైనా నాకు యాక్టింగ్ స్కోప్ ఉండి నాకు ఛాలెంజింగ్ గా అనిపిస్తుంది అంటే నేను డెఫినెట్గా గా రోల్స్ పిక్ చేసుకుంటాను కూచిపూడి డాన్సర్ కదా అవునండి ఓకే అంటే ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకున్నారు నాకు చిన్నప్పుడు ఫోర్ ఇయర్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను ఓకే సో మా అకాడమీలో మా గురువు కూడా మా పెద్దనాన్న గారు గురువు శంకర్ అండ్ మా అన్నయ్య గురువు ఉదయ శంకర్ ఈ ఎక్స్ప్రెషన్స్ అన్ని కూడా దాని వాళ్ళు వాళ్ళ ట్రైనింగ్ చాలా హెల్ప్ సో డాన్స్ లో చేసే ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళే ట్రైన్ చేస్తారు దగ్గరుండి సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు చాలా హెల్ప్ అయింది మూవీస్ లో ఓకే అంటే చూస్ చేసుకునే క్యారెక్టర్స్ కూడా ఏమో ఇంత సాఫ్ట్ గా కనిపిస్తున్నారు చూస్ చేసుకునే క్యారెక్టర్స్ అన్ని కూడా రఫ్ గా కనబడతారు అందులో ఎందుకు అలాంటి క్యారెక్టర్స్ మీకు ఇష్టమా అలాంటి క్యారెక్టర్స్ అని కాదు నేను కొంచెమైనా రిలేట్ అయ్యి పర్సనలీ నేను ఏ క్యారెక్టర్ అయినా చేయగలను అని నాకు బిలీఫ్ ఉంది నా మీద నాకు నమ్మకం ఉంది బట్ నేను కొంచెం రిలేట్ అయ్యి నేను ఈ రోల్ చేస్తే నాకు సెట్ అవుతుంది నా కెరియర్కి హెల్ప్ అవుతుంది అన్న టైప్ ఆఫ్ రోల్స్ చూస్ చేసుకుంటున్నాను ఏంటి మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి నేను ఎంబీఏ ఫినిష్ చేశానండి గీతంలో ఓకే గీతంలో యా ఎంబీఏ ఫినిష్ చేశారు జనరల్గా ఎంబీఏ చేసి మరి మూవీస్ లోకి రావడం అంటే ఎంబీఏ అంటే మంచి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి బాగా మరి మూవీస్ లోకే ఎందుకు అలా అయిపోయింది నేను ఎంబీఏ చదువుతున్నప్పుడు కేర్ ఆఫ్ కన్ చెప్పాలి నిజంగా అదొక అదృష్టం కదా యు ఆర్ రియలీ బ్లెస్డ్ ఎందుకంటే కూచిపూడి డాన్సర్ మీరు ఎంతో మంది ఉంటారు కానీ మీకే అదృష్టం రావడం పేరెంట్స్ అంత ఈజీగా ఒప్పుకున్నారా మా పేరెంట్స్ చాలా ఫార్వర్డ్ థింకింగ్ అండ్ చాలా ప్రోగ్రెసివ్ సో నేను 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 కానీ మా తమ్ముడు కానీ మేము ఏం చేస్తే హ్యాపీగా ఉంటామో మేము దేనికి ప్యాషనేట్ గా ఉంటామో ఆ కెరియర్ని ని చూస్ చేసుకోమని ఎంకరేజ్ చేశారు ఓకే సో అందరికీ షాక్ నాతో పాటు మా ఫ్యామిలీ ఫ్యామిలీస్ లో అసలు ఇప్పటివరకు ఆర్టిస్ట్లు ఎవరైనా ఉన్నారా లేదండి యాక్టింగ్ వైజ్ ఫస్ట్ డాన్సర్స్ అండ్ మ్యూజిషియన్స్ ఉన్నారు బట్ యాక్టింగ్ నేర్చుకున్నారా లేదండి నేర్చుకోకుండానే ఇంత న్యాచురల్ గా చేస్తున్నారా అలా బట్ ఎప్పుడైనా అనిపించిందా అమ్మో ఈ క్యారెక్టర్ చాలా టఫ్ గా ఉంది నేను అనవసరంగా యాక్టింగ్ లోకి వచ్చానేమో అని చెప్పేసి ఆహా క్యారెక్టర్ వైజ్ నాకు అలా ఎప్పుడు అనిపించలేదండి నాకు ఎప్పుడలా అనిపించలేదు అండ్ ఐ థింక్ ఐ లవ్ ద క్యారెక్టర్స్ ఐ ప్లే అంటే మీరు ఇష్టపడి వచ్చారు కాబట్టి మీరు ఏ క్యారెక్టర్ చేసినా గానీ నాకు అది కష్టంగా అనిపించినా నేను ఖచ్చితంగా చేసి తీరాలి అందరికి నేను చేయగలను అని ప్రూవ్ చేయగలగాలి అని ఒక థాట్ ఎప్పుడు ఉంటుంది మంచి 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 వర్క్ చేశారు గారు ఆర్టిస్ట్ ఎలా మీనన్ గారితో వర్క్ చేయడం స్వీట్ వెరీ హెల్ప్ఫుల్ నాకు ఎప్పుడైనా కరియర్ వైజ్ నాకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా అడిగినా చాలా పేషెంట్ గా చాలా క్లియర్ గా చెప్పేవాళ్ళు అంటే ఇప్పుడు ఎనీ స్టార్ హూజ్ ఆఫ్ హర్ రేంజ్ వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు అవును ఎందుకంటే అంత పెద్ద బట్ షీస్ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ షీస్ అమేజింగ్ షీస్ అన్ అమేజింగ్ యాక్టర్ అది చెప్పక్కర్లేదు మనం అండ్ మోర్ దాన్ దట్ షీస్ అన్ అమేజింగ్ హ్యూమన్ బీయింగ్ నిత్యా మీనన్ అంటేనే షీస్ ఆల్రెడీ అంటే షీస్ ప్రూవ్డ్ కదా యా ఎప్పుడో ప్రూవ్ అయ్యా ఎప్పుడో ప్రూవ్ ఆవిడ ఫస్ట్ మూవీకే ఆవిడ ప్రూవ్ చేసుకున్నారు అవును అండ్ ఫ్యాన్ బేస్ ఎక్కువ అలాంటి ఆర్టిస్ట్ తో కలిసి అసోసియేట్ అయ్యి వర్క్ చేస్తున్నప్పుడు ఎందుకంటే మీది కూడా ఫుల్ అండ్ రోల్ ఇందులో అవును హీరోయిన్ కనిపించినప్పుడు మాక్సిమం మీరు కూడా కనబడుతూ ఉంటారు ఇలాంటి రోల్ వచ్చినప్పుడు ఆవిడతో కలిపి అంత పెద్ద ఆర్టిస్ట్ తో చేసేటప్పుడు మీ ఫీల్ అంటే చాలా మంది ఉన్నారు ఇందులో మురళీమోహన్ గారు ఉన్నారు అండ్ మంచి మంచి ఆర్టిస్టులు నరేష్ గారు ఉన్నారు ఎంతో మంది ఆర్టిస్టులతో మీరు వర్క్ చేశారు అండ్ గౌతమి గారు ఉన్నారు పెద్ద పెద్ద ఆర్టిస్టులు మొత్తం ఇంతమంది ఆర్టిస్టుల మధ్య మీరు కొత్తగానే వచ్చారు కదా ఫీల్డ్ కి మీకు ఎప్పుడు అదేమో ఏమో ఎలా చేయగలను అన్న భయం ఏం లేదా ఫస్ట్ థర్డ్ డే టు బీ ఆనెస్ట్ కొంచెం నా ఫస్ట్ సీ నిత్య గారితోనే ఉండే ఫస్ట్ రోజు సో కొంచెం టెన్షన్ అనిపించింది ఆమె అంత పెద్ద యాక్టర్ ఇప్పుడు నేను మన తప్పు చేస్తే ఎలా ఏంటి అని బట్ షీఈ్ వెరీ స్వీట్ వెరీ పేషెంట్ ఒకవేళ ఏమైనా నాతో తప్పు జరిగిందంటే ఇప్పుడు రీటేక్స్ చేయాలన్నా ఏం చేయాలన్నా చిరాకు పడి అలా ఏం చేయరు షీఈ్ వెరీ స్వీట్ అవుట్పుట్ వచ్చేంత వరకు చేయడానికి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ మళ్ళీ చేద్దామన్నా చేద్దాం అనే వాళ్ళు ఆవిడ అలా యాటిట్యూడ్ కానీ అలా చూపించడం ఏం లేదు అండ్ గౌతమి గారు తో చేసినప్పుడు అలా మా మదర్ ని నేను మిస్ అవ్వలేదు సెట్ లో టు బి ఆనెస్ట్ ఆవిడ అంతా బాగా చూసుకున్నారు నన్ను బికాస్ షీఈ్ ఆల్సో మదర్ సో ఒక అమ్మాయి వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఇలా చేస్తుంది అంటే ఆ స్ట్రగుల్ అవ్వడం తను కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ హీరోయిన్ గా చాలా మూవీస్ చేశారు గౌతమి గారు యా ఎంత పెద్ద ఆర్టిస్ట్ అండ్ నరేష్ గారు నరేష్ గారు ఎంత పెద్ద అంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరితోనే వర్క్ చేస్తున్నారు మీరు ఎప్పుడు చూసినా అలా జరుగుతుంది అండ్ మీ నెట్ లో చూసినట్లయితే రాహుల్ రామకృష్ణ గారు అవును ఆయన కూడా మంచి ఆర్టిస్ట్ సో ఎలా అనిపించింది వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నెట్ లోనా రాహుల్ తో ఉన్నప్పుడు ఆయన కొంచెం మెథడ్ యాక్టింగ్ చేశారనమాట ఆ సిరీస్ ఐ మీన్ ఆ మూవీ అయినంత వరకు సో మేము ఎక్కువ మాట్లాడుకోలేదు ఎందుకంటే అందులో వైఫ్ అండ్ హస్బెండ్ కి డిస్టెన్స్ ఉంటుంది సో అదే మెయింటైన్ చేస్తారు బట్ వన్స్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఈజ్ బికమ్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ అండ్ ఫుల్ చిల్ హీస్ అండ్ అమేజింగ్ మ్యూజిషియన్ పియానో ప్లే చేస్తారు సో ఇలా కొత్త కొత్త విషయాలు చాలా తెలిసాయి అండ్ హీస్ బికమ్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్టర్ దట్ ఓకే జనరల్ గా ఒకప్పుడు ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే విజయవాడ అమ్మాయిలు మొత్తం ఇండస్ట్రీకి వచ్చేసేస్తున్నారు అని చెప్పేవాళ్ళు ఇప్పుడు చూస్తే ప్రజెంట్ చాలా మంది ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న హీరోయిన్స్ మొత్తం వైజాగ్ నుంచి మీ వైజాగ్ అమ్మాయిలు ఏం చేస్తున్నారండి ఎందుకు మీరే మొత్తం ఇండస్ట్రీని ఆక్రమించేస్తున్నారు అంటే మాకు కొంచెం సినిమా పిచ్చి ఎక్కువ ఏ సినిమా వచ్చినా చూస్తాం ఏ లాంగ్వేజ్ వచ్చినా చూస్తాం డైరెక్టర్స్ కూడా మీ దగ్గరకే వచ్చి ఆఫర్స్ ఇస్తున్నారు విజయవాడ అమ్మాయిల కంటే కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో వైజాగ్ అమ్మాయిలు ఎక్కువైపోయారు ఇంతకు ముందు ఆర్టిస్టులు అంటే ఆ అమ్మాయి విజయవాడ అయి ఉంటది అని చెప్పేసి ఇప్పుడు ఆర్టిస్ట్ అంటే వైజాగ్ అమ్మాయి వైజాగ్ వాళ్ళే మొత్తం ఇండస్ట్రీ మొత్తం ఏలేస్తున్నారు అవునా కదా బిలీవ్ మీరు అవునండి ఎక్కడో దగ్గర వైజాగ్ వాళ్ళు తగులుతుంటారు ప్రతి ప్రాజెక్ట్ లో ఉంటారు వైజాగ్ యా ఇప్పుడు ట్రెండింగ్ లో ఇప్పుడు చాలా మూవీస్ కానీ వెబ్ సిరీస్ కానీ చూస్తే ఎక్కువ మటుకు వైజాగ్ అమ్మాయిలే ఎక్కువ కనిపిస్తున్నారు అంటే మేబీ విజయవాడ ట్రెండ్ తగ్గి వైజాగ్ ట్రెండ్ తగినట్టుంది ప్రాబ్లమ్లీ అంటే మేము ఎక్కువ ఆడిషన్ చేయడానికి వస్తాము ఇక్కడికి విల్లింగ్ టు లీవ్ ఎవ్రీథింగ్ అండ్ కమ్ హియర్ అండ్ ఆడిషన్స్ లేవు కదా నేను ఇప్పటికే ఆడిషన్ చేస్తానండి నేను చేసిన ప్రతి ప్రాజెక్ట్ కి ఆడిషన్ ఇచ్చాను నేను ఇప్పుడు అవునా ఓకే ఓకే కుమారి శ్రీమతి కూడా ఫస్ట్ డే నాకు నన్ను రెఫర్ చేశారు బట్ ఆడిషన్ ఫర్ ఇట్ అటెండెంట్ ఎలా వచ్చింది అసలు మీకు కుమార్ శ్రీమతిలో ఆఫర్ ఎలా వచ్చింది సో నాకు డైరెక్టర్ గారు చెప్పినంత వరకు కళ్యాణి రోల్ కి వేరే వేరే అమ్మాయిల్ని చూస్తున్నారు బట్ ఎవరు సెట్ అవ్వలేదంట అప్పుడు స్వప్నాక రెఫర్ చేశారు నన్ను కేర్ ఆఫ్ కంచర్పాలెం లో చేసింది కదా ప్రణీత మీకు అంతకంటే బెటర్ ఫిట్ దొరకదేమో ఒకసారి ట్రై చేయండి అని అంటే ఆడిషన్ కి పిలిచారు అది కూడా ఈ డైలెక్ట్ ఎంత వరకు నేను మాట్లాడగలను అని టెస్ట్ చేయడానికి పిలిచారు ఓకే సో ఫస్ట్ టైం చేశాను అయిపోయింది నాకు అసలు అది ఏ రోల్ ఏంటి నాకు ఐడియానే లేదు సో ఆడిషన్ అయిపోయాక ఇది ఏంటి లీడ్ రోల్ ఏంటి అంటే లేదు మీద సెకండ్ లీడ్ ఫస్ట్ లీడ్ నిత్యామీనా అని అన్నారు అవునా ఓకే అని ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టగానే ఎగిరి అంతేసాను ఫస్ట్ బికాస్ షీఈ మై ఫేవరెట్ యాక్ట్రెస్ అండ్ నిత్యామీనా అందరికీ ఫేవరెట్ ఎగ్జాక్ట్లీ అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మీరు కూడా అందరికీ ఫేవరెట్ అయిన ఎందుకంటే తెలుగమ్మాయి క్యూట్ యాక్టింగ్ చక్కగా స్వీట్ స్వీట్గా యాక్ట్ చేస్తుంది అండ్ డైలాగ్ డెలివరీ చూసినట్లయితే ఏదో ఇంట్లో మన సిస్టర్ ఎవరో మాట్లాడినట్టు లేకపోతే మన పక్కింటి అమ్మాయి మాట్లాడినట్టు మీరు ఏదో ఆర్టిస్ట్ అన్న ఫీల్ ఎవరికి రావట్లేదు అందరూ మిమ్మల్ని అలా ఓన్ చేసేసుకున్నారు ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దాన్ని బయటకు వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా గుర్తుపట్టేసేసి సెల్ఫీస్ అడుగుతున్నారా హైదరాబాద్లో గుర్తుపట్టిన కొంచెం ప్రైవసీకి రెస్పెక్ట్ చేస్తారు అంటే ఐ డోంట్ థింగ్ బట్ వైజాగ్ వెళ్తే చాలా ప్రేమగా వచ్చి ఫొటోస్ అన్ని తీసుకుంటారు నేను బయటకు వెళ్ళలేను వైజాగ్ లో ఎప్పుడైనా అంటే మీరు ఇప్పుడు కంప్లీట్ గా హైదరాబాద్ లో ఉంటున్నారు వైజాగ్ టైం దొరికినప్పుడల్లా డెఫినెట్లీ అట్లీస్ట్ మంత్ ఒకసారి ట్రై చేస్తాను ఇంటికి వెళ్ళడానికి కానీ ఎప్పుడైనా అనిపించిందా మీరు తిరిగిన నార్మల్ గా ఒక స్టూడెంట్ గా లేకపోతే ఒక డాన్సర్ గా తిరిగిన రోడ్స్ లో ఒక హీరోయిన్ గా తిరగడం అంటే అది చాలా ఐ నో అండి ఇంట్లో పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతూ ఉంటారు అండ్ మీతో పాటు మీ బ్రదర్ కూడా ఉన్నారు మీ నలుగురు కలిపి ఎప్పుడైనా బయటకు వెళ్తే అందరూ వచ్చేసి సెల్ఫీస్ అడగడం మిమ్మల్ని మిమ్మల్ని గుర్తుపట్టేసేసి మీ దగ్గరికి రావడం అంటే మీకు ప్రైవసీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అలాంటప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు మా బ్రదర్ బ్రదర్ అండ్ ఫాదర్ కొంచెం ప్రొటెక్టివ్ గానే ఉంటారు బట్ దే ఆల్సో అండర్స్టాండ్ దిస్ కమ్స్ విత్ మై కెరియర్ బింగ్ అండ్ కానీ మీకు అది అవసరం కూడా ఎందుకంటే ఫ్యాన్స్ వస్తే మీకు అది ఒక బూస్టింగ్ లా ఉంటుంది డెఫినెట్లీ కదా బూస్ట్ బూస్ట్ లా కంటే ఐ ఫీల్ దట్ వీళ్ళ మనల్ని ఎంత అభిమానిస్తున్నారు ఆదరిస్తున్నారు అంటే ఇట్స్ అ వెరీ బిగ్ థింగ్ ఇంతమందికి దగ్గర అవ్వడం ఇట్స్ అ గుడ్ థింగ్ సో అందరిళ్లల్లో మీరే కనబడుతున్నారు కదా అండ్ మీ క్యారెక్టర్స్ చూస్తే కేర్ ఆఫ్ కంచర్పాలెంలో ఒక టైప్ క్యారెక్టర్ అండ్ అన్నిటికంటే కూడా స్పెషల్ అంటే సీతారామం అసలు అలాంటి క్యారెక్టర్ చేయాలంటే ఎంతో గట్స్ కావాలి అందరికీ రావు కూడా అలాంటి క్యారెక్టర్స్ చాలా మంచి క్యారెక్టర్ సో అలాంటి క్యారెక్టర్ చేయాలి అంటే మీరు కెరియర్ బిగినింగ్ అది మీకు సీతారామం వచ్చినప్పుడు కంచర్పానం చేశారు హిట్ అయింది మిగతా మూవీస్ అంటే ఇప్పుడు మిగతా మూవీస్ ఎన్నో చేస్తూ ఉండుంటారు అప్పటికి ప్రాజెక్ట్స్ ఒప్పుకొని ఉంటారు కానీ అలాంటి మూవీ చేయాలంటే ఎక్కడా భయం అనిపించలేదా అంటే రోల్ వైజ్ నాకు భయం అనిపించలేదండి ద ఓన్లీ థింగ్ ఐ వాజ్ థింకింగ్ అబౌట్ వర్ స్టీరియో టైప్ చేస్తారేమో అని బికాస్ అప్పటికే పంచతంత్ర కథలు అని ఇంకొక ప్రాజెక్ట్ చేశాను అందులో కూడా సెక్స్ వర్కర్ రోల్ సో ఈ రెండు సిమిలర్ గా అయిపోతాయేమో స్టీరియో టైప్ చేస్తారేమో నెక్స్ట్ ఇంకా ఓన్లీ సెక్స్ వర్కర్ రోల్స్ కాల్స్ వస్తాయేమో అన్న చిన్న భయం ఉండేది అదే నేను స్వప్నాక అండ్ గీతా అక్క అని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సీతారామంకి సో వాళ్ళిద్దరితో నేను చెప్పాను నాకు ఇదొకటే భయం ఉంది అని అంటే మమ్మల్ని నమ్ముతావా లేదా అని ఒకటే అడిగారు పక్కా నమ్ముతాను అంటే ఇట్ దిస్ విల్ బి గుడ్ ఫర్ కెరియర్ చేసి చూడు అండ్ మిగిలిన సీతారామంలో పెద్ద పెద్ద యాక్టర్స్ చేసిన వాళ్ళు కూడా చిన్న చిన్న రోల్సే చేశారు చేస్తున్నారు సో ఇట్స్ నాట్ దట్ లాంటి హీరో ఇంకా ఆయన అని చెప్పగానే నేను హీఈ్ మై మోస్ట్ ఫేవరెట్ యాక్టర్స్ అలా అన్నయ్య అని పిలవాల్సి వచ్చింది కదా ఆన్ సెట్ మాత్రమే అదే చెప్ప కదా ఒకటే బాధ అండి అని అంటే ఎందుకంటే చెల్లెల క్యారెక్టర్ కదా ఎప్పుడైనా అనిపించిందా బా ఏంటి ఇలాంటి రోల్ ఇచ్చారు నాకు చెప్పాను ఆయన అది అన్నయ్య అని పిలిపించుకోవడం ఒక్కటి తప్ప మిగిలిందంతా బాగుంది అని అంటే ఆయనకు కూడా చెప్పాను సో ఆఫ్ ది సెట్ ఆయన అలా పిలవరు కదా దుల్కర్ సల్మాన్ గారితో వర్క్ చేశారు యాక్టర్ తను ఆర్టిస్ట్ అండ్ మీకు ఎలా అనిపించింది ఆయనతో వర్క్ చేయడం ఆయన ఈస్ అ వెరీ స్వీట్ పర్సన్ అండ్ అంటే ఎంత హంబుల్గా గా ఉంటారంటే వాళ్ళ ఫాదర్ అంత పెద్ద సూపర్ స్టార్ ఆయన అంత పెద్ద సూపర్ స్టార్ అందులో కొంచెం కూడా నేను ఒక స్టార్ ని అన్న బిహేవియర్ వన్ పర్సన్ కూడా చూపించాలి ఆయన మనలాగే మామూలుగా అందరితో కలిసిపోయి మాట్లాడుతుంటారు మీరంతా సిమిలర్ యాక్టర్స్ తో చేశారు తుల్కర్ సల్మాన్ గారు ఇంకా నిత్య మీనన్ గారు మంచి మంచి మూవీస్ ఉన్నాయి హోటల్ లేకపోతే ఓకే బంగారం కానివ్వండి అంటే వాళ్ళు ఇద్దరుతో వర్క్ చేశారు మీరు కదా అవును సో ఇద్దరు మంచి ఆర్టిస్టు చేశారు కాకపోతే ఇద్దరితో కూడా మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది అండి ఓకే అండ్ మీరు ఫ్యూచర్ లో ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు పరువు అని ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను పరువు పరువు ఓకే గోల్డ్ బాక్స్ ఎంటర్‌టైన్‌మెంట్స్ ఓకే అండ్ నెక్స్ట్ ఈగల్ లో వర్క్ చేస్తున్నామండి రవి తేజ గారి ఫిల్మ్ ఓ యా పెద్ద ప్రాజెక్ట్స్ యా పరువు ఎప్పుడు రిలీజ్ ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ లో ఉంది సో ప్రాబబ్లీ నెక్స్ట్ టూ త్రీ మంత్స్ లో ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదు నేను చెప్తే నాకు అండ్ కూచిపూడి డాన్సర్ కదా మీరు స్టేజ్ షోస్ ఎప్పుడైనా ఇచ్చేవారా ఆ చేశానండి చూసుకో బట్ మోస్ట్లీ వైజాగ్ లోనే చేశాం బికాజ్ మా అకాడమీ వైజాగ్ లోనే ఉంది మీ డైరెక్టర్ కూడా మిమ్మల్ని ఏదైనా స్టేజ్ షో లో చూసారా ఫస్ట్ లేదండి నేను క్లాస్ లోనే డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆయన వచ్చారు ఇక్కడ ఎవరైనా దొరుకుతారేమో చూద్దాము అని ఓకే నేను చేస్తున్నప్పుడు ఆయన చూసారు అండ్ తనే ఫిట్ అవుతుంది అని చెప్పి మా పెదనాన్న గారితో మాట్లాడారు పేరెంట్స్ వెంటనే ఒప్పేసుకున్నారా యా అంటే నేను చెప్పినట్టు ఇంతకుముందు వాళ్ళకి అలా నన్ను కట్టిపడేయాలి ఇండస్ట్రీ అంటే అంత ఈజీ కాదు ఎందుకంటే చాలా మంది ఎలా అనుకుంటారంటే సక్సెస్ అనేవి కంటిన్యూస్గా ఉంటాయో లేదో ఎక్కువ కాలం ఉంటారో లేదో అని చెప్పేసి చాలా మందికి భయం ఉంటుంది ఎవరికైనా కానీ భయం ఉంటుంది అండ్ అందులో యు ఆర్ వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ కూచిపూడి డాన్సర్ ఆటోమేటిక్గా పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కదా ఇంకెందుకులే అన్న థాట్ ఉంటుంది కానీ అదొక అదృష్టం అని అందరికీ తెలుసు మామూలుగా ఎవరికి అంత ఛాన్స్ రాదు సో అలాంటి టైంలో వాళ్ళు ఏమాత్రం కూడా భయపడకుండా మిమ్మల్ని పంపించారంటే రియల్లీ గ్రేట్ కదా చాలా గ్రేట్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ మై పేరెంట్స్ బికాస్ ది ఎంకరేజ్ అండ్ సపోర్ట్ మీ కోర్స్ అప్పుడప్పుడు అంటే ఇప్పుడు నేను సపోజ్ షూట్లోకి వెళ్ళి నాకు దెబ్బ తగిలింది ఆర్ ఫీవర్ వచ్చింది అలాంటివి ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళు బాధపడతారు ఇంత దూరంలో ఉన్నాము మేమేం చూసుకోలేకపోతున్నాము అదే జాబ్ చేసుకొని ఉంటే కంఫర్టబుల్ గా ఉండేదాను కదా మళ్ళీ ఆలోచించుకుంటావా అన్ని కాన్వర్జేషన్స్ మా ఇంట్లో కూడా అయ్యాయి టూ త్రీ టైమ్స్ బట్ ఐ టోల్ దెమ్ దట్ ఐ లవ్ దిస్ ప్రొఫెషన్ దేవర్ ఫస్ట్ మీకు అసలు ఈ ప్రొఫెషన్ లోకి వచ్చే థాట్ లేదు అసలు కానీ వచ్చిన తర్వాత మాత్రం ఇప్పుడు ఈ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం ఏర్పడిపోయింది అవునండి అంటే నేను ఎప్పుడో ఒక పర్ఫార్మింగ్ ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నా యాక్టర్ కాకపోయినా డాన్సర్ గా అవుదాం అనుకున్నా ప్రొఫెషనల్ డాన్సర్ వైల్ డూయింగ్ అ జాబ్ ఆర్ సంథింగ్ ఓకే బట్ లక్కీగా యాక్టింగ్ వచ్చింది సో ఫ్యామిలీస్ లో అసలు ఎవ్వరూ లేరంటున్నారు ఆర్టిస్ట్ లో అండ్ ఇప్పుడు రిలేటివ్స్ ఇప్పుడు ఏదన్నా జరిగినప్పుడు మ్యారేజెస్ కానివ్వండి ఫంక్షన్స్ ఏదో ఒకటి అవుతూ అవుతూ ఉంటాయి గెట్ టుగెదర్స్ కానీ ఏదో ఒకటి అటెండ్ అవుతారా మీరు అవుతా అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది వాళ్ళు చాలా మంది అబౌట్ ఎయిటీ పర్సెంట్ చాలా హ్యాపీగానే ఉంటారు ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఎందుకమ్మా మనకి జాబ్ చేసుకోవచ్చు కదా పెళ్లి చేసుకోవచ్చు కదా ఎయిటీ పర్సెంట్ చాలా పాజిటివ్ రియాక్ట్ అవుతారు సో పేరెంట్స్ తో ఎప్పుడైనా చెప్తూ ఉంటారా వాళ్ళు మూవీలో చాలా బాగా చేసింది డెఫినెట్ గా చెప్తారు మా పేరెంట్స్ కూడా వెంటనే నాకు కాల్ చేసి చెప్తారు వీళ్ళు ఇలా అప్రిషియేట్ చేశారు అని ఎందుకంటే మీరు చేసే రోల్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నారని ఎవరు అనుకోరు ఎందుకంటే మీ రోల్స్ చూసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ అందరికి వచ్చే డౌట్ ఏంటంటే ఈ అమ్మాయి ఎవరో ఇండస్ట్రీకి సంబంధించిన అమ్మాయి అయి ఉండొచ్చు లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఉండి లేకపోతే ఏదో ఒకటి వెనకాల కొంచెం యాక్టింగ్ ఏదో నేర్చుకొని ఎవరైనా డైరెక్టర్ కి ఫ్రెండో లేకపోతే ప్రొడ్యూసర్కి రిలేటివో ఇలాంటి డౌట్స్ వస్తాయి నిజంగానే అసలు ఇండస్ట్రీలో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా ఎవరు లేరు నాకు కనెక్షన్ ఇక్కడ ఓకే ఎవరు తెలియకుండానే ఏలేస్తున్నారు అన్నమాట చిన్న చిన్న క్యారెక్టర్స్ రావడం కూడా చాలా కష్టం అలాంటివి మీ క్యారెక్టర్స్ మాక్సిమం ఫుల్ లెంతే ఉంటున్నాయి ఎందులో చూసినా కానీ అండ్ కేర్ ఆఫ్ కంచరపాలెం నుంచి నిన్నటి కుమార్ శ్రీమతి వరకు కూడా అండ్ ఎప్పుడైనా అనిపించిందా ఇలాంటివి రావడం నా అదృష్టం అని చెప్పేసి ఎప్పుడైనా ఫీల్ అయ్యారు ఎవ్రీ సింగిల్ డే ఆఫ్టర్ కంచరపాలెం రిలీజ్డ్ ఐ థ్యాంక్ ద యూనివర్స్ అండ్ గాడ్ ఈ ప్రొఫెషన్లోకి నా లైఫ్ని మళ్ళించినందుకు కంచెరపాలెం అంత హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ లేదా లేదు లేదు ఇప్పటికి చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పాను నెవర్ ఎక్స్పెక్టెడ్ దాట్ అసలు రాణా గారు వస్తారు మమ్మల్ని ప్రమోట్ చేస్తారు నేను రానా గారిని చూస్తాను అని లైఫ్ లో అనుకోలేదు ఇష్టమా రానా అంటే చాలా ఇష్టం అండ్ మంచి మంచి ట్వీట్స్ కూడా వచ్చాయి మీకు అవును అవును కేర్ ఆఫ్ కంచెరపాలెం మూవీ టైంలో మన టాలీవుడ్ నుంచే కాదు బాలీవుడ్ స్టార్స్ కూడా చాలా మంది ట్వీట్ చేశారని విన్నాము సో అలాంటి ట్వీట్స్ చూసినప్పుడు ఎలా అనిపించింది మీకు వాళ్ళందరూ నా సినిమా చూసారు అంటే నన్ను కూడా చూసారు మహేష్ బాబు గారు చూసారు ఆయన ట్వీట్ చేశారు సో ఇట్స్ అ వెరీ హ్యాపీ ఫీలింగ్ అంటే నా సినిమా చూసారంటే నన్ను కూడా చూసారు నేను వేరే ఏ ప్రొఫెషన్ లో ఉన్నా నాకు ఇది రికగ్నిషన్ వచ్చేది కాదు అని ఫీల్ అయిన ఇప్పుడు కుమారి శ్రీమతికి ఎలాంటి అప్రీషియేషన్స్ వస్తున్నాయి చాలా బా అంటే మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరు అందరూ కలిసి డీసెంట్ గా చూడొచ్చు ఆ ఒక నేను చెప్పలేను ఇప్పుడు చూడండి మీరు ఎందుకంటే చాలా మంది చూసేశారు ఎందుకంటే మంచి రివ్యూ వచ్చింది కదా మన వెబ్ సిరీస్ కి ఆటోమేటిక్ గా ఏంటంటే బాగుందంట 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 అని అందరూ చూసేస్తూ మా అక్కకి గోల్డ్ ఇచ్చే సీన్ చూసి చాలా చాలా ఎమోషనల్ అది మంచి సీన్ అంటే మిమ్మల్ని ఆ మూవీలో అంటే ఆ వెబ్ సిరీస్ లో ఎవరు కూడా అలా ఎక్స్పెక్ట్ చేయరు ఎందుకంటే రఫ్ గా కనబడతారు పెద్దగా ఏమి పట్టించుకోని అమ్మాయి లాగా నార్మల్ గా ఉండి తను ఎప్పుడైతే బిజినెస్ పెడతాను అమ్మో నేను స్టోరీ చెప్పేస్తున్నా తిట్టుకోకండి ఎప్పుడైతే బిజినెస్ పెడతాను అనగానే ఇమ్మీడియట్ గా లోపల ఉన్న గోల్డ్ తీసుకొచ్చి అండ్ గౌతమి గారు చూసి షాక్ మిమ్మల్ని కూడా తిట్టడం అవన్నీ సీన్స్ అంటే ప్రతి ఇంట్లో అలాంటివి జరుగుతాయి అంటే సిస్టర్స్ కి బాండింగ్ అలాగే ఉంటుంది చాలా మంది అనుకుంటారు ఆ ఒకరికి ఒకరికి పడదు అన్నట్టు కనబడతారు మిమ్మల్ని కూడా చూసినప్పుడు పెద్దగా పడదేమో మీ ఇద్దరికి అనుకున్నాం కాకపోతే ప్రేమ అనేది మీరు ఆ వేలో ఎక్స్ప్రెస్ చేస్తారు అనమాట బట్ ఇట్ ఈస్ రియల్లీ నైస్ ఓకే సో నెక్స్ట్ ఇప్పుడు ఈగల్ ఇంకా ఒక వెబ్ సిరీస్ చేస్తున్నా అని చెప్తున్నారు కదా వాటి గురించి మాకేమి చెప్పరా చాలా బాగుంటాయి అంత మాత్రం చెప్పగలను అందుకు మించి చెప్పలేను ఇంకా ఓకే అది రిలీజ్ అయ్యాక మళ్ళీ కలుద్దాం మనం షూర్ మీ క్యారెక్టర్ గురించి మాత్రం అసలు రివీల్ చేయలేను అండి మేము స్టోరీ అడగట్లేదు లేదు క్యారెక్టర్ కూడా సస్పెన్స్ నేను చేయలేను ఓకే ఎనీవేస్ ఆల్ ది బెస్ట్ అండి ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అండ్ హార్టీ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ మీరు ఇలానే మంచి మంచి వెబ్ సిరీస్ మంచి మంచి మూవీస్ చేయాలి ఇంకా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూడా చాలా బిజీ అయిపోవాలి అని మనస్ఫూర్తిగా మా ఐడ్రీమ్ నుంచి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్